నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to ఈ రైతులు యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మన ఈ వీడియోలో వచ్చేసి ఈ చాలామంది రైతులు నన్ను ఎక్కువగా అడిగేటటువంటి ప్రశ్న వచ్చేసి, అన్న మా యొక్క మిరప పంటలో ఈ పండగ సమస్య బాగుందన్న, ఈ పండగ సమస్యని మనకి ఎందుకు రావడం జరిగింది, ఈ పండగ సమస్యకు ఎన్ని మందులు వాడినా కూడా కంట్రోల్ కావడం లేదన్నా, మనకు ఈ పండగ సమస్య అనేది రెండు రకాలుగా రావడం జరుగుతుందండి. ఒకటి వచ్చేసి మనకు ఒకటి పోషకాల లోపం, మరొకటి వచ్చేసి ఈ తెగుళ్ళ లోపం వల్ల కూడా పండగ సమస్య రావడం జరుగుతుంది. అయితే రైతులకు ఇది పోషకాల లోపమా తెగుళ్ళ లోపమా తెలియక ఒకసారి తెగుళ్ళ మందు, మరొకసారి ఇలా పోషకాలు వాడడం వల్ల కొంతవరకు కంట్రోల్ అవుతుందని చెప్పి రైతులు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ పండగ సమస్య ఇప్పుడు మనకి ఎందుకు వచ్చింది, రావడానికి గల కారణాలు ఏంటి, ఈ వచ్చినటువంటి పండగ సమస్యను మనం ఎలా నివారించుకోవాలి అనే దాని గురించే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో వచ్చేసి ఎవరికైతే మీ యొక్క మిరప పంటలో పండగ సమస్య ఉందో వారు ఈ వీడియో చూసినట్లయితే మీకు వందకు వంద శాతం మీ యొక్క మిరప పంటలో ఈ పండగ సమస్యను నివారించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ముందుగా ఈ పండగ సమస్య రావడానికి గల కారణాలు ఏంటనే తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో మరికొంతమంది రైతులకు రికమెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ కానీ ఉమ్మడి మన ఆంధ్రాలో కానీ ఈ అధిక వర్షాలు పడడం వల్ల కొంచెం మనకు మిరప పంటలో తేమ శాతం ఎక్కువ అవడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రతి ఒక్క మిరప తోట కూడా మనకు తొంభై నుంచి నూట ఇరవై రోజుల మధ్య వ్యవధిలో ఉన్నటువంటి తోటలే ఎక్కువ ఉన్నాయండి. ఈ సమయంలో మనకు పూత మరియు కాయ పండు దశ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనకు ఈ పండగ సమస్య రావడానికి గల కారణం ఏంటి అని చూసినట్లయితే మనకు ఎక్కువగా ఈ పొటాష్ అండి. ఈ పొటాష్ అనేది మనకు ఎందుకు కీలకం అంటే కాయ మొత్తం పండుగ మారాలి కాబట్టి మనకు ఈ మొక్కలు ఉన్నటువంటి వేర్ల ద్వారా పొటాషియం స్వీకరించి అది కాయకు మరియు అదేవిధంగా ఆకులకు అందించే అవకాశం మొక్కకు ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనకు ఎప్పుడైతే ఈ వర్షాలు పడ్డాయో ఆటోమేటిక్గా ఈ భూమిలో ఉన్నటువంటి తేమ వల్ల ఈ మొక్కకు ఈ పొటాష్ అనేది మనకు సరిగ్గా అందకపోవడం వల్లనే ఆకులో ఉన్నటువంటి పోషకాన్ని ఈ కాయ అనేది తీసుకోవడం వల్ల మనకు ఆకులన్నీ కూడా పండుగ మారే అవకాశాలు ఉన్నాయండి. ఎక్కడైతే మనకు ఈ మొక్కలో పొటాష్ ఎక్కువ ఉంటుందో ఆ పొటాషియం మొత్తం కాయ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా మన యొక్క మిరప పండులో ఆకులోనే పొటాష్ ఎక్కువ ఉంటుందండి. కాబట్టి ఈ పొటాష్ లోపం అనేది మనకు ఏర్పడింది. ఈ పొటాష్ లోపం అనేది ఎలా గుర్తించాలంటే ఆకు మొత్తం పండుగ మారి కొస మొత్తం మాడిపోతుందండి. ఇలా ఉన్నట్లయితే కంపల్సరీ పొటాష్ లోపం అండి. కాబట్టి మీరు ఎవరైనా రైతులు ఒకసారి గమనించండి, కాయ దశలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మిరప తోటలో మనకు పండుగ సమస్య ఎక్కువ వస్తుంది. ఎందుకంటే భూమిలో పోషకం అనేది మనకు పొటాష్ పోషకం అందకపోవడం వల్లనే మొక్కల యొక్క ఆకుల నుంచి ఈ పోషకాన్ని గ్రహించడం వల్ల మనకు పోషకాల లోపం అనేది ఏర్పడుతుంది. అందులో మేజర్గా మనకు ఈ పొటాష్ లోపం అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఎవరికైతే రైతులకు మీ యొక్క మిరప పంటలో ఈ పండాకు సమస్య ఉన్నట్లయితే అది పొటాష్ లోపంగా గుర్తించుకొని దయచేసి మీరు దానికి వాడేటటువంటి మందులు మనకు లిక్విడ్ రూపంలో ఉంటాయి, పౌడర్ రూపంలో ఉంటాయండి. అది వచ్చేసి ఒకటి జీరో జీరో ఫిఫ్టీ మరొకటి వచ్చేసి పదమూడు సున్నా నలభై ఐదు అండి. ఈ రెండు కూడా మనకు పొటాష్ కంటెంట్ ఉన్నటువంటి పోషకాలేనండి. ఇది మనకు పౌడర్ రూపంలో ఉంటుంది. మీకు అది కాకుండా లిక్విడ్ రూపంలో కూడా దొరికేటటువంటి మందు వచ్చేసి మనకు ఎరిస్ కంపెనీలోనే పొటాష్ లిక్విడ్ అని ఉంటుందండి మనకు. ఈ ప్లాంట్ న్యూట్రియన్స్ ఎరీ పొటాష్. చాలా మంది రైతులు నేను చూపించేటువంటి ప్రతి ఒక్క మందు కూడా క్లారిటీగా కనబడడం లేదని చెప్తున్నారండి. కాబట్టి మీకు నా వీడియోలో ఈ వీడియోలో వచ్చేసి లాస్ట్కి సపరేట్ దీని వీడియో తీసి పెడతాను. దీని యొక్క ఫోటో ఆన్లైన్లో ఉన్నట్లయితే స్క్రీన్ పైన షేర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా రైతులు చూడకపోతే జాగ్రత్త క్లారిటీగా చూసుకోండి. ఇది వచ్చేసి మనకు ఎరిస్ కంపెనీలో ఎరీ పొటాష్ అని ఉంటుంది, ప్లాంట్ న్యూట్రియన్స్. ఇందులో మనకు పొటాష్ వచ్చేసి కే టూ ఓ పొటాష్. ఇది వచ్చేసి మనకు పొటాషియం కంటెంట్ వచ్చేసి కే టూ ఓ రూపంలో ఉంటుంది. దీని పర్సంటేజ్ వచ్చేసి నలభై ఆరు పాయింట్ ఐదు శాతం ఉంటుందండి. ఇది మనకు ఎప్పుడైతే మనకి ఇది పదమూడు సున్నా నలభై ఐదు ఉంది కదా, దానికంటే పర్సంటేజ్ ఇది ఎక్కువ ఉంటుంది. లిక్విడ్ రూపంలో మనకు పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుందండి. కాబట్టి ఎవరైనా రైతులు ఎక్కువగా మీరు లిక్విడ్ సంబంధించిన మందు వాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఈ పొటాష్ అనేది మనకు పౌడర్ రూపంలో ఉన్నటువంటి పదమూడు సున్నా నలభై ఐదు కానీ జీరో జీరో ఫిఫ్టీ కానీ కొంచెం మందు డోస్ ఎక్కువైనా కూడా ఆకు మొత్తం మాడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ లిక్విడ్ వాడే ప్రయత్నం ఎక్కువ చేసుకోండి. ఈ కంపెనీ కాదని మీకు ఏ కంపెనీలో పొటాష్ దొరికినా పర్లేదు, అది తీసుకొని వాడుకోండి. మేజర్గా మనకైతే ఈ పండాకు సమస్య రావడానికి కారణం వచ్చేసి పొటాష్ లోపం అండి. దీన్ని నేను ఒక రెండు మూడు రోజులు రీసెర్చ్ చేసి కొంత డేటాను కలెక్ట్ చేసుకున్న తర్వాతనే, నాకు నమ్మకం కలిగిన తర్వాతనే నేను ఈ రోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనకు మామూలుగా ఏమైందంటే మొన్నటి వర్షాలకు భూమిలో ఉన్నటువంటి పోషకాలు మనకు మొక్కలకు సరిగ్గా అందకపోవడం వల్ల మిరప పంటలు అనేది మనకు దాదాపుగా కాయ మొత్తం ఈ పండు దశగా రావడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు పండు దశలో కావాల్సిన పోషకం ఎక్కువ వచ్చేసి మొక్కకు పొటాష్ అండి. కాబట్టి ఈ పొటాష్ లోపమే మనకు ఏర్పడింది. చాలా మంది రైతులనే కాదు, నేను కూడానండి తెలియక మనం ఏం చేసాము అంటే తెగుళ్ళ మందు ఒకసారి, ఆ తర్వాత ఆగ్రోన్ మ్యాక్స్ పదమూడు సున్నా నలభై ఐదు ఇలా రెండు సార్లు వాడి ఇవ్వడం జరిగింది. ఎవరికైనా రైతులకు ఈ పండగ సమస్య ఉన్నట్లయితే మీరు ఒకసారి ముందుగా ఈ తెగుళ్ళ మందులు కాకుండా ఈ పదమూడు సున్నా నలభై ఐదు కానీ జీరో జీరో ఫిఫ్టీ కానీ ఒకవేళ మీకు ఎరిస్ కంపెనీలో ప్రోడక్ట్లు దొరికినట్లయితే ఈ ఎరి పొటాష్ అని ఉంటుందండి. ఇది మనకు నలభై ఆరు శాతం లిక్విడ్ రూపంలో ఉంటుంది పొటాష్. ఇదైనా పర్లేదు, మీకు ఏదైనా అందుబాటులో ఉన్న పొటాష్ ఏదైనా పర్లేదండి, లిక్విడ్ అయినా పర్లేదు, పౌడర్ అయినా పర్లేదు. ఇలా మీరు కంపల్సరీ ఒకసారి వాడుకోండి. ఇది మనకు తెగుళ్ళ మందులు తప్ప మీకు పురుగు మందు, దోమ మందు, ఏ మందులను కలిపి వాడుకోవచ్చు అండి. ఇది ఒకటే వాడుకోవాలని చెప్పి చాలా మంది రైతులు డౌట్ కూడా ఉంటుంది. దీన్ని మీరు తెగుళ్ళ మందులు తప్ప పురుగు మందు, దోమ మందు, ఏ మందులైనా కలిపి వాడుకోవచ్చు అండి. కాబట్టి మీరు దయచేసి ఎవరైనా రైతులకు మీ యొక్క మిరపలో పండగ సమస్య ఉన్నట్లయితే కంపల్సరీ ఒకసారి వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. మనకు పొటాష్ లోపం అనేది ఆ విధంగా రావడం జరిగింది. కాబట్టి మీరు గుర్తుంచుకొని మీరు ఒకసారి వాడి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నా లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. మేజర్గా మనకు పండగ సమస్య అనేది మొన్నటి వానలకు ఈ పోషకాల లోపం వల్ల రావడం జరిగింది. మీకు తెగుళ్ళ మందులు కాదంటే మనకు పొటాష్ అనే పోషక లోపం వల్లనే ఈ పండాకు సమస్య రావడం జరిగింది. కాబట్టి ఒకసారి ఈ మన పొటాష్ సంబంధించిన ఏదైనా పర్లేదండి, వాడి చూడండి. సరేనండి, మరొక మంచి కాంబినేషన్లో మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.
నేను చేసేటటువంటి వీడియోలో ఈ చూపించేటటువంటి మందులు అనేది క్లారిటీగా కనిపించడం లేదన్నా అని చాలామంది రైతులను అడగడం జరుగుతుందండి. కాబట్టి వారి కోసం నేను ఈ వీడియోలో చెప్పినటువంటి మందులను ఒక వీడియోలాగా చేసి లాస్ట్కు ఆ వీడియో లాస్ట్ ఎండింగ్కు ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఎవరైనా రైతులు ఆ మందులు మీకు క్లారిటీగా కనిపించినట్లయితే వీడియో లాస్ట్ ఎండింగ్కు మీరు చూసినట్లయితే ఎండింగ్లో మీరు చూసినట్లయితే ఆ మందులు అనేవి క్లారిటీగా కనిపించడం జరుగుతుంది. ప్రస్తుతానికి వచ్చేసి మనకు ఈ పండాకు అనేది మనకు ఎక్కువగా ఈ పోషకాల లోపం వల్ల రావడం జరుగుతుందండి. ముఖ్యంగా మనకు ఈ పొటాష్ అనేది మనకు మొక్కలకు సరిగ్గా అందకపోవడం వల్లనే పండాకు సమస్య ఎక్కువ రావడం జరుగుతుంది. దీనికి ఏం లేదండి, మీరు పదమూడు సున్నా నలభై ఐదు కానీ జీరో జీరో ఫిఫ్టీ కానీ ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ ఎరి పొటాష్ కానీ ఈ వచ్చేసి మనకు వచ్చేసి పొటాష్ అనేది కే టూ ఓ నలభై ఆరు పాయింట్ ఐదు శాతం అనేది మనకు ఇది లిక్విడ్ రూపంలో ఉంటుందండి. ఎరిస్ కంపెనీలో మనకు అందుబాటులో ఉంటుంది. ఇదే అని కాదండి, మీరు ఏదైనా పర్లేదు, పొటాష్ అయితే సరిపోతుంది. దాన్ని మీరు మీ యొక్క మిరపంలో వాడుకోవచ్చండి. దీనివల్ల మనకు ఈ పండాకు సమస్య అనేది నివారణ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు ఎవరైనా కానీ వాడే ముందు దాంట్లో తెగుళ్ళ మందు కాకుండా మీరు దోమ మందు కానీ పురుగు మందు కానీ కలిపి వాడుకోవచ్చండి. మనకు ఎక్కువగా పండాకు సమస్య అనేది మాత్రం పొటాష్ లోపం వల్లే రావడం జరుగుతుంది.